మనసున ఉన్నది చెప్పేది కాదని part twenty six రచన మీనా కుమారి గారు. మానస గారిని కలవడానికి రామదాస్ గారు వచ్చారు. అమ్మ, మిమ్మల్ని ఈ స్థితిలో చూడలేక నేను రాలేదు. కానీ మీరు ఒక్కసారి నన్ను రమ్మన్నారు అని చెప్పడంతో రాగలిగాను అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నారు రామదాసు గారు. అందరికీ అన్నపూర్ణాదేవిలా ఉన్న మీరు, మీకు ఈ పరిస్థితి ఏమిటో అర్థం కాలేదు తల్లి, క్షమించండి అంటున్న రామదాసు గారి మాటలకు కాలం ఎవరినైనా నిలబెడుతుంది, కారణం లేకుండా శిక్షిస్తుంది, ప్రశ్నిస్తుంది, ఎవరినీ వదలదు. ఇప్పుడు ఆ కాల మహిమలో ఉన్నాను నేను, పర్వాలేదు అన్నారు మానస గారు. మీరు కూడా పట్టించుకోకుండా లేరు కదా, అడ్వకేట్ సూర్య గారిని నా తరపున వాదించడానికి నియమించారు కదా అన్నది ఒక రకంగా చూస్తూ మానస గారు. లేదమ్మా, నేను కాదు అంటున్న రామదాసు గారి వైపు చూసి, మరి ఎవరు? వ్యాపార రీత్యా అబ్బాయిలు ఫోన్ చేసినప్పుడు మీరు చెప్పారా వాళ్ళు గాని అంటున్న మానసగారి మాటలకు, లేదమ్మా, అజయ్ బాబు అసలు మాట్లాడలేదు నాతో ఈ మధ్యలో అంటున్న రామదాసు గారి మాటలు విని, ఎక్కువ సమయం ఇవ్వడం లేదు, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఇక్కడ జరుగుతున్న సంఘటనలు అజయ్కి తెలియజేయండి. ఇవి ఇన్ని రోజులు దూరంగా ఉన్నారుగా, సంగతి తెలిస్తే బాధపడతారు అనుకున్నాను. నా విషయమే కాబట్టి భగవంతుడు ఉన్నాడు అని ధైర్యంగా ఉన్నాను. కానీ ఈరోజు సాక్షి విషయంలో ఏదో ఆపద ముంచుకొస్తున్నట్లు అనిపిస్తుంది నాకు. బిడ్డలకు తల్లిదండ్రులే కదా దైవ స్వరూపాలు. నేను బతికుండగా నా బిడ్డకు ఆపద రాకూడదు. సాక్షిని జాగ్రత్తగా చూడండి. ముందు వెంటనే ఫోన్ కలిపి అజయ్తో గాని సంజయ్తో గాని మాట్లాడి ఇక్కడ విషయాలన్నీ చెప్పండి. చెప్పాల్సిన సమయం వచ్చింది, వాళ్ళు రావాల్సిందే, తప్పదు అంటున్న మానస గారి మాటలు విని తనకి ఎందుకిలా అనిపించిందో, చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ప్రతి విషయాన్ని చాలా అవగాహనతో పరిశీలించి సమయస్ఫూర్తిగా మాట్లాడతారు మానస గారు అనుకున్నారు రామదాసు గారు. వ్యాపార విషయంలో కూడా కొత్త పని వాళ్లను పెట్టుకోకండి. ఇంటి విషయంలో కూడా భద్రత కల్పించండి. వాచ్మెన్ నారాయణ ఉంటాడు. కానీ పొరపాటున అతను ఏదైనా కారణం చేత సెలవు పెట్టినప్పుడు అక్కడ ఎవరో ఒకరిని నియమించండి. మీరు బయటకు వెళ్ళినప్పుడు సూర్య గారిని ఒకసారి నేను రమ్మన్నానని చెప్పండి అని చెబుతున్న మానస గారి వైపు చూసి, ఈ తల్లి మీద ఇటువంటి నేరం అసలు ఎలా నమ్మడం? అసలు ఎందుకు భగవంతుడు ఇలా పరీక్షిస్తూ వినోదపడతాడు? ఎవరికి ముద్ద కూడా పెట్టని వారిని ఆకాశంలో ఉంచుతున్నాడు. అందరికీ అన్నీ చూసేవారిని ఇలా శిక్షించడం భావ్యమా అని బాధపడుతున్నారు. ఆ తల్లిని ఆ దుస్తుల్లో ఆ పరిస్థితుల్లో చూస్తుంటే ఆయన మనసు బాధతో విలవిలలాడిపోతోంది. ఒక్కసారిగా ఆమె భరద్వాజ కంపెనీలకు యజమానిగా వచ్చేటప్పుడు ఆమె హుందాతనం గమనించాలి అనుకుంటున్న ఆయనకు అలా వచ్చిన ఆమె రూపం కళ్ళల్లో కనిపించి ఇలా ఉన్న ఇప్పటి రూపం చూసి భరించలేకపోయారు. ఒక చెల్లిగా కూడా అనుకోలేదు. ఒక తల్లిగానే అనుకున్నారు. ఆయనకు పెద్ద వయసు అయినా కూడా అంతటి గౌరవం పొందారు మానసాదేవి గారు. సమయం అయిపోయింది అని చెప్పడంతో రామదాస్ గారు బయలుదేరుతుంటే కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పారు మానసాదేవి గారు. తప్పకుండా అని ఎక్కడికక్కడ లాక్ చేస్తాను. ఏ విషయాన్ని బయటపడకుండా జాగ్రత్త పడతాను. పిల్లలు వచ్చే వరకు ఆఫీస్ లావాదేవాలు అన్ని విషయాల్లో శ్రద్ధగా ఉంటాను. ఆ విషయం మీరు ఆలోచించొద్దమ్మా. ముఖ్యంగా మీ ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి బయటకు నడిచారు రామదాసు గారు. లోపలికి వెళ్ళారు మానసాదేవి గారు. బయటకు వస్తున్న రామదాసు గారి మనసు ద్రవించిపోయింది. అసలు మానద మానసాదేవి గారు ఎప్పుడూ కూడా ఎంతో పద్ధతిగా ఉండేవారు. అన్ని కోట్లకు యజమానిలాగా అహంకారంగా గాని, నాగరికత ప్రభావం గాని ఆమెలో మచ్చుకైనా ఉండేది కాదు. ఆమె ఎంతో సింపుల్గా హుందాగా వచ్చేవారు. అజయ్కి సంజయ్కి విషయం తెలుసు అన్నమాట చెప్పలేకపోయారు రామదాస్ గారు. ఆ విషయం తెలిస్తే బాధపడతారు మానసాదేవి గారు అని మౌనంగా ఉన్నారు. కానీ అజయ్ మాత్రం మాట్లాడడం లేదు. ప్రతి విషయాన్ని ఎంతో శ్రద్ధగా పట్టించుకుంటూ అమ్మకు ఎక్కువ శ్రమ కల్పించకండి అంకుల్, అన్ని పట్టించుకోవడానికి వేరే చాకచక్యం కలిగిన వారిని కూడా నియమించండి. ఇబ్బంది లేదు. కొన్ని ముఖ్యమైన లెక్కలను తమ్ముడు చూసుకుంటూ ఉంటాడు. ఇక్కడ ఇబ్బంది లేదు. అమ్మకు మాత్రం శ్రమ కలిగించకండి. కాస్త వయసు పెరుగుతుంది ఆమెకు, ఆరోగ్య విషయంలోనూ తేడా వస్తుంది కదూ అంటూ ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ చెప్పేవారు. రామదాస్ గారు సంజయ్కి ఫోన్ చేశారు. అరగంట తర్వాత సంజయ్ ఫోన్ చేశాడు రామదాస్ గారికి. చెప్పండి అంకుల్ అన్నాడు సంజయ్. కోర్టులో జరిగిన విషయాలన్నీ చెప్పాడు రామదాసు. అసలు ఏం జరుగుతుంది? ఇదంతా ఏమిటి? అమ్మకు బెయిల్ ఇప్పించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్నారు కదా, మళ్ళీ ఇంతలో ఇదేమిటి అంకుల్? అసలు వచ్చినవాడు ఎవడు? ఎంత ధైర్యముంటే ఆ విధంగా మాట్లాడతాడు? సాక్ష్యాలు ఉండడమేమిటి? ఇదంతా ఏమిటో అయోమయంగా ఉంది. అమ్మ గురించి అలా చెప్పడం ఏమిటి? ఇండియాలో ఉన్నట్లయితే అన్నయ్య నేను వాడంతు తేల్చేవాళ్ళం.
అంటూ కాసేపు మౌనంగా ఉండేసరికి సంజయ్ సంజయ్ కోపంతో బాధతో ఉన్నట్లు గమనించారు రామదాస్ గారు. సంజయ్, ఎందుకు జరిగిందో ఇలా జరిగింది. ఇన్ని రోజులు మీకు నిజం తెలిసినట్లు అమ్మకు తెలీదు. కానీ ఈరోజు స్వయంగా అమ్మే చెప్పారు మీ ఇద్దరికి నిజం తెలియజేయమని, మిమ్మల్ని త్వరగా ఇక్కడికి రమ్మని, సాక్షి గారు ఆపదలో పడుతున్నారని చెప్పారు. అమ్మ అలా చెప్పారా అంకుల్ అంటూ ఆలోచించాడు సంజయ్. అజయ్ పరిస్థితి చెప్పాడు సంజయ్. ప్రస్తుతానికి అన్నయ్య పరిస్థితి పూర్తిగా నయం కాలేదు. ఆయనకు ప్రతి విషయాన్ని దగ్గరుండి చూడాల్సిన పరిస్థితి ఉంది. అటు వదిన, ఇద్దరు చిన్న పిల్లలు, ఇటు నా పిల్లలు సృజన, అందరూ కూడా ఒకే చోట ఉంటున్నాము. అంకుల్ చెప్ అన్నయ్య మాత్రం కోమాలోనే ఉన్నారు. అందుకే రాలేకపోయాం. లేకపోతే అజయ్ అన్నయ్య అసలు ఊరుకోరు. ఈ పాటికి మేము ఇండియాలోనే ఉండేవాళ్ళం అని బాధగా చెబుతున్న సంజయ్ మాటలకు చాలా బాధపడ్డారు రామదాసు గారు. ఒక్కసారిగా పరిస్థితులు తారుమారు అవడం అంటే ఇదేనేమో. ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది. అమెరికాలో కొడుకుల పరిస్థితి అలా ఉంది. ఇప్పుడు మానస గారి పరిస్థితి ఏమిటి? ఆమె చెప్పిన విషయాన్ని పట్టించుకోవడం ఎలా అనుకున్నారు రామదాసు గారు. అన్నయ్య బిజినెస్ వ్యవహారాలు తప్పనిసరిగా పట్టించుకోవాలి. ఇక్కడ ఉండి అది పది మందితో వ్యవహారం. అంకుల్, అన్నయ్యకు మెలకువ వస్తే ప్రతి విషయానికి ఒక జవాబు దొరుకుతుంది అనిపిస్తుంది. ఆయనకు ఉన్నంత చాకచక్యమైన తెలివి నాకు ఉండదు అని బాధపడుతున్న సంజయ్ మాటలకు రామదాసు గారు నిజమే అనుకున్నారు. అవును, చిన్నప్పటి నుంచి గమనించేవారు. అజయ్ వెంటే సంజయ్ ఉంటాడు. ప్రతి విషయాన్ని నిర్ణయించేది అజయ్. రామలక్ష్మణులాగా ఇద్దరు ఎప్పుడూ కలిసే ఉంటారు అని మానసాదేవి గారు ఎంతో ముచ్చట పడేవారు. రామదాసు గారు మాట్లాడుతూ అడ్వకేట్ సూర్యతో మాట్లాడుతాను అన్నారు సంజయ్. మరి ఆయనకు మీ నెంబర్ ఇవ్వమంటారా అన్నాడు రామదాసు. నాకు కూడా అతని నెంబర్ ఇవ్వండి. ఏదైనా ముఖ్యమైన విషయాలు నేను మాట్లాడడానికి అవకాశం ఉంటుంది, చెప్పడానికి అవకాశం ఉంటుంది అని చెప్పాడు సంజయ్. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ పెట్టేశారు రామదాసు. కంపెనీల విషయంలో జాగ్రత్తతో ఉండమని చెప్పిన మానసాదేవి గారి మాటను అక్షరాలా పాటించడానికి సిద్ధపడ్డారు రామదాసు. సూర్య రాత్రి ఏడు గంటలకు మరదలతో హోటల్కెళ్దామని బయలుదేరాడు. దారిలో సాక్షి కారు మెడికల్ షాప్ దగ్గర కనబడడంతో గమనించి కారు ఆపారు. ఏదో మెడిసిన్ తీసుకుంటుంది సాక్షి. స్వాతి వెళ్ళి గమనించు అని చెప్పాడు సూర్య. చాలా క్విక్గా వెళ్ళాలి అని చెప్పాడు. స్వాతి చలిగాలికి తల మీద ముసుగు వేసుకొని మెడికల్ షాప్కి వెళ్ళింది. బిళ్ళల కోసం వెళ్ళినట్టుగా.
ఇవి నాలుగు కన్నా ఎక్కువ ఇవ్వరమ్మా. అవసరమైతే రెండే, మీరు తెలిసిన వారు కాబట్టి ఇస్తున్నాము అంటున్న మెడికల్ షాప్ వారి మాటలు విని అక్కడే నిలబడింది స్వాతి. ఇంతలో ఆ మెడికల్ షాప్ అతనికి ఫోన్ వచ్చింది. మాట్లాడి పెట్టేసిన తర్వాత మీరు పక్క సెంటర్లో ఉన్న మా మెడికల్ షాప్లోనే ఈ బిళ్ళలు నాలుగు తీసుకున్నారు అని తెలిసింది అన్నాడు మెడికల్ స్టోర్ అతను. ఇది నాకు కాదు, డైలీ ఒకటి వేసుకోవడానికి మాత్రమే, నిద్ర పట్టక అన్నది సాక్షి చిరాకుగా. ఓ my God అనుకున్న స్వాతి పక్కకు వెళ్ళి ఫోన్లో మెసేజ్ పెట్టింది సూర్యకు. సూర్య వెంటనే వచ్చాడు. సాక్షి అంటూ పిలిచాడు. అదో రకంగా చూసింది సాక్షి. కోర్టులో జరిగిన విషయాలు పేపర్ల ద్వారా, టీవీల ద్వారా అంతా తెలిసిపోయింది. ఆ విషయం పూర్ణిమకు తెలిసి సాక్షికి ఫోన్ చేసి ఇష్టమొచ్చినట్టు తిట్టింది. అమ్మను మంచిది కాదు అని నలుగురిలో పరువు తీస్తావా? అంతకన్నా అందరం కలిసి చస్తే పోయేదిగా అంటూ కోపంగా తిట్టిన అక్క మాటలకు అసలు నేనే లేకపోతే ఈ గొడవలన్నీ ఉండవుగా. దీనంతటికీ కారణం నేనే. వాడెవడో వచ్చి నేను అతని కూతుర్నని చెప్పాడు. తల్లి మాత్రం అమ్మే అని చెప్పాడు. అంతకన్నా చావడానికి ఇంకొక కారణమేం కావాలి అనుకుంది బాధగా సాక్షి. సూర్య సాక్షి దగ్గరకొచ్చాడు. ఏమి గమనించినట్లుగా ఉండి సాక్షి, మన కేసుల విషయంలో ఒక ముఖ్యమైన ఆధారం దొరికింది. అర్జెంటుగా ఆ విషయం గురించి మనం చర్చించుకోవాలి. మీ ఇంటికి వెళ్దామన్నాడు సూర్య. భారతి ఆంటీ, ప్రగతి రెండు సార్లు ఫోన్ చేశారు ఇప్పటికే. ఆ బిళ్ళలు వేసుకొని కామ్గా తన బెడ్రూమ్లో పడుకోవాలనిపించింది సాక్షికి. మరుసటి రోజు ఏ బాధ లేకుండా పోతుందని అనుకుంది సాక్షి. కానీ సూర్య చెప్పిన మాటలకు నమ్మకంతో ఐశ్వర్య నిలయానికి బయలుదేరారు. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.